హాయ్ అండి, welcome to Godavari Ammayi muchatlu. ఈరోజు ముచ్చట ఏంటంటే, మా హస్బెండ్ అయితే త్వరగా ఆఫీస్కి వెళ్తా అన్నారు. ఇంకా సిక్స్కే లేచి అబ్బాయి పాటలు అయితే ముందే కడిగేసానండి. మళ్ళీ హాట్ వాటర్ అట్టు కడిగి మళ్ళీ వాడికైతే పాలు ఇచ్చేసి ఇంకా నా పని అయితే స్టార్ట్ చేసుకున్నానండి. నేను అయితే వీడియో అయితే మొత్తం షూట్ చేయలేదనమాట. పొద్దు పొద్దున్నే దోశ ఏంతింటారులే అని ఇంకా sandwich అయితే చేశానండి. బ్రెడ్ ఎలాంటిది తీసుకొచ్చారో తెలుసండి మా హస్బెండ్, ఇట్లా అంటే ఇట్లా చిరిగిపోతుందండి, చాలా పల్చగుంది. అది మిల్క్ బ్రెడ్ అనుకుంటా, sandwich బ్రెడ్ తీసుకురాకుండా తీసుకొచ్చారు. మీరే చూసారు కదా ఎలా ఉందో. ఇంకైతే మా హస్బెండ్కి అయితే టిఫిన్ పెట్టేసి నేనైతే Milli maker palau చేశానండి. నేనైతే ఈరోజు తిన్నాను అనమాట, మా అబ్బాయికి మా ఆయనకి అనమాట. అందుకోసమని ఇంకా ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతుందని చేసేసానండి. నేను ఫాస్టింగ్ ఉన్నాను కదా, ఇంక టేస్ట్ చేయకుండా చేశాను. ఎలా వస్తుందో ఏందో కానండి. మా ఆయన అయితే చెప్పాలన్నమాట ఇంటికి వచ్చాక. ఇంటికి వచ్చేదాకా తెలియదండి టేస్ట్ ఎట్లా ఉందో ఏందో. ఇంకా మీరైతే లైక్ చేయండి మీ మృదువైన చేతులతో, ప్లీజ్ సబ్స్క్రైబ్.